నమస్తే అండి, నా పేరు రాజేష్. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జగ్గంపేట. చూడండి, ఈ లోడ్ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. దగ్గర ఈ లోడ్ ఆవులు అయితే అమ్మకానికి వచ్చాయండి. ఇది పొద్దున 10, సాయంత్రం 10 ఇస్తుంది. ప్యూర్ HF అండి. పొద్దున 10, సాయంత్రం 10. ఇది కూడా పొద్దున 10, సాయంత్రం 10 ఇస్తుందండి. ఇదైతే మూడవ రోజుకి 26 లీటర్లు ఇస్తుంది పాలు. మూడవ అండి. ఇది కూడా HF cross అండి. ఇది ఉదయం 10, సాయంత్రం 10, 20 లీటర్లు ఇస్తుంది. ఇది కూడా పొద్దున 10, సాయంత్రం 10 ఇస్తుంది. ఏంటానికైతే 30 రోజులు టైం ఉందండి. అలా బొర్రలన్నీ కూడా మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే డైరెక్ట్గా రండి, నా దగ్గర మధ్యలో ఎవరు అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఫ్రీ అండి. ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ అయితే దింపుతాను. ఎవరికి ఆవులేనండి.